అమ్మా చిన్నమ్మలు గారు నమస్తే తల్లి. మీ ఆయన గారు ఎప్పుడు చనిపోయారమ్మా?
రేపు భోగి అనగా వెళ్ళాలి.
ఎలా చనిపోయారమ్మా?
ఒంట్లో కొంచెం బాగలేదు, దొడ్డికి పాసలు మందం అయిపోయి అంతకుముందు ఆ చెవి ఆపరేషన్ కూడా చేశారు. అప్పుడు చేసిన తర్వాత బాగానే ఉంది. తర్వాత మళ్ళీ వారం రోజులే అయ్యింది. హాస్పిటల్ తిప్పినా మరి ఎక్కడ బ్రతకననేసారు, చెప్పారు వాళ్ళే.
మీ ఆయనకి అలాంటి పరిస్థితి వచ్చే వరకు ఎందుకు ఉంచారమ్మా? ఎందుకు మీకు పిల్లలు లేరా?
పిల్లలున్నా మాకు చూడరు, చేయరు.
ఎంతమంది అమ్మా మీకు పిల్లలు?
ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఎవరు రారు ఎవరు చూడరు. మాకు కనీసం రెక్కొట్టుకొని కూడా ఎక్కడ తీసుకెళ్తారు. అసలు నేను నాకు అసలు మాకు ఏ ఆధారం లేదు. ఆ పింఛనీ తోటి పదిహేను వందలు అంటే కరెంటు బిల్లు మాకు తినడానికి.
మీకు ఎంతమంది సంతానం?
ముగ్గురు కొడుకులే, మా ఆడపిల్లలు లేరు, ఎవరు రారు చూడరు.
మీ ఆయన చనిపోయినప్పుడు ముగ్గురు కొడుకుల్లో ఏ కొడుకైనా మీ ఆయన పక్కన ఉన్నారమ్మా?
బాగాలేను, నేను ఒక్కదాన్నే ఉన్నాను.
మీరు చెప్పారా మీ ఆయనకి ఇలా బాగాలేదని?
మీ పిల్లలకి?
చెప్పాము.
ఏమన్నారు?
రెండో వాడు వచ్చి వెళ్ళిపోండు.
ఎప్పుడు వచ్చాడు?
బాబు దిక్కు చూసి నేను చచ్చిపోతాను, బాబు దిక్కు చూసి చచ్చిపోతాను అంటే వచ్చాడు.
హ్మ్.
వచ్చిన తర్వాత బాబు తీసుకెళ్ళాడు కేజీహెచ్కి. ఆ బాబు చేతి చేసి చచ్చిపోండు
ఓహో, చచ్చిపోయి ముందు వచ్చాడా?
వచ్చాడు.
హ్మ్.
ముగ్గురు కొడుకుల్లో వాళ్ళు వీళ్ళు వచ్చి సాయం చేస్తున్నారు కానీ మీ ముగ్గురు కొడుకులు ఏ కొడుకైనా వచ్చి మీకు సాయం చేయడం, డబ్బులు ఇవ్వటం అలా ఏం చేయలేదా ఇప్పటి వరకు?
లేదమ్మా, మాకు ఎప్పుడు పది పైసలు మాకు ఎవ్వరు ఇవ్వలేదమ్మా.
ఎప్పుడు మీకు ఇవ్వలేదా డబ్బులు? ఏమ్మా మీ పిల్లలకి మీరు ఎప్పుడు అన్నం పెట్టి పెంచలేదా చిన్నప్పుడు?
పెంచామమ్మా.
హ్మ్.
భార్యలు మంచోళ్ళు అయితే వాళ్ళు మంచోళ్ళు అవుతారు.
భార్యలు మంచోళ్ళు కాదా?
కోడలు కోడ కోడళ్ళే వాళ్ళకి రానివ్వట్లేదు. మేము వస్తామంటే మాకు వద్దనేసి
కోడళ్ళు రాలేనప్పుడు అమ్మ మామ చనిపోయారు కదమ్మా రండమ్మా అని మీరేనా అడిగారా?
ఫోన్ చేసాము,
ఏమన్నారు కోడళ్ళు?
కార్యంకి వస్తామని సరే.
కార్యానికి వచ్చి వంట చేసుకుని తినేసి వెళ్ళిపోతారా?
హుహు.
పిల్లలకు కూడా చాలా చూస్తామంటే మామగారు బతుకున్నప్పుడు ఫోన్లో కూడా మాట్లాడించలేదు.
ఓ అందరూ కొడుకులు కావాలి కొడుకులు కావాలని సంతోషంతో ముగ్గురేసి నలుగురేసి కొడుకులు కనేస్తుంటారు. కొంతమంది అయితే వారసుడు కావాలని ఓ తెగ ఫీల్ అయిపోతారు కొడుకులను చూసేసి. మీరు ముగ్గురు కొడుకులు కని కనీసం ఆయన చనిపోయినప్పుడు ముగ్గురు కొడుకులు ఇద్దరు కొడుకులు రాలేదు. అది కూడా చివరి దశలో ఒక కొడుకు వచ్చాడట. ఏదో ఆ చివరి దశలో ఒక కొడుకు ఏదో ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి మాత్రం ఒక్క అవకాశం ఇచ్చాడు ఆ కొడుకు.
మా కోడళ్ళు ఏం చేస్తున్నారమ్మా? ఎంత శత్రుత్వం ఉన్నా కూడా కనీసం మామగారు చనిపోయేటప్పుడు మీరు వచ్చి అత్తగారి దగ్గర ఒక వారం రోజులు ఉండి టైం స్పెండ్ చేయలేరమ్మా? అదే మీ ఇంట్లో మీ అమ్మకో మీ నాన్నకో అయితే మీకు ఎవరు రాకుండా ఉంటే ఎలా ఉంటది? పెద్ద కర్మ చేయాలి కదా, మరి దానికి ఏం చేస్తారు మీరు?
ఎక్కడైనా అప్పు చేద్దాం పింఛను వచ్చి పింఛను అయితే
ఉమ్.
ఎప్పుడు వస్తుందో పింఛను తెలీదు. మరి అతను లేడు కదా, ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు వస్తుందో తెలీదు.
ఉమ్. ఉమ్. ఓహో, మీ ఆయన పెన్షన్ మీద ఇప్పటి వరకు నడుస్తుంది. ఇప్పుడు ఆ పెన్షన్ కూడా లేదు కొన్నాళ్ళ వరకు.
మరి ఎప్పుడు ఇస్తారో తెలీదు.
మీ ఇంట్లో బియ్యం నేను పంపిస్తాను, తీసుకుంటారా? సరే తీసుకురండి. అమ్మా, కార్యానికి ఎంత అవుతాయమ్మా? మీ ఆయనకి పెద్ద కర్మకి ఎంత అవుతాయి?
పదివేలు ఇలాగ అవుతుందమ్మా.
పదివేలు అవుతాయి. సరే కానివ్వండి, ఇదైతే రేషను. నీకైతే నేను బట్టలు పెడతానమ్మా, తీసుకోండి. అమ్మా, మీరు మీ పెద్ద అబ్బాయికి ఫోన్ చేశారా, నాన్నగారు ఇలా చనిపోయారు రండి అని?
చేశారమ్మా. అతని దగ్గర నెంబర్ ఉంటే అతనికి అంటే నువ్వు గడిగడికి ఫోన్ చేస్తుంటే నీకు పోలీసు రిపోర్ట్ ఇచ్చేస్తున్నాను అన్నాడట.
తండ్రి చనిపోయాడని తెలిసినా కూడా రాలేదు.
అతను చెప్పారట.
సరేనమ్మా, నీకు కర్మకాండకైతే నేను డబ్బులు అందిస్తాను. నా తరపున కర్మకాండకి పదివేల రూపాయలు అందిస్తున్నానమ్మా, తీసుకోండి.
అలాగేనమ్మా.
అందాక ఏమైనా కూరగాయలు అవి ఇవి తెచ్చుకోండి. ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను ఇప్పటికి ప్రజెంట్ ఈ రోజుకి, రేపు మార్చుకొని తెచ్చుకునేంత వరకైనా.
అలాగే.
సరేనా? నేను ఇంకా వెళ్ళొస్తాను.
సరేనమ్మా. మంచిదమ్మా.
Thank you.
ఈ మేలు చేసినారు నాకు అంతే చాలు.
సంతోషం తల్లి.